Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరూ మరి తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత చూద్దాం. ఏప్రిల్ మనకు 23. సో ఈరోజు చూసినట్లయితే వరల్డ్ బుక్ డే అండి. సో మనము గనక తలదించి పుస్తకాన్ని చదివితే తల ఎత్తుకునేలా చేస్తుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు మిత్రమా. సో పుస్తకాన్ని మించినటువంటి మంచి నేస్తం అనేది ఏది ఉండదు. ప్రపంచ పుస్తక దినోత్సవం. సో ఒక పుస్తకం ఓ మంచి నేస్తం, ఓ మంచి పుస్తకం చదవడంలో ఉన్న ఆనందం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సో పుస్తకం అమ్మలా లాలిస్తుంది, నాన్నలా ఆదరిస్తుంది, గురువుల హితబోధ చేస్తుంది. ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవం అన్నమాట. రైట్, ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్ళిపోదాం. రైట్, JL యొక్క ఎగ్జామ్ ఫైనల్ కి రిలీజ్ చేశారు నిన్న tspsc. జూనియర్ లెక్చరర్ ఆ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ఎగ్జామ్ ఫైనల్ కీని మరి tspsc సోమవారం రిలీజ్ చేసింది. ఎక్స్పర్ట్ కమిటీ చేసినటువంటి సిఫారసుల మేరకు ఈ కీని ప్రకటిస్తున్నట్టు మరి కమిషన్ తెలిపిందనమాట. సో కమిషన్ వెబ్సైట్లోకి మరి వెబ్సైట్లో మీరు కీ అయితే మరి చూసుకోవాలని చెప్పేసి అభ్యర్థులకు సూచించింది. రాష్ట్రంలో మరి సర్కారు జూనియర్ కాలేజీలో ఖాళీగా ఉన్నటువంటి 1392 మరి ఆ JL పోస్టుల భర్తీకి 2022లో మరి డిసెంబర్లో నోటిఫికేషన్ ఇస్తే, సో అప్పుడు రిలీజ్ చేస్తే మన గత ఏడాది సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మరి ఆన్లైన్లో ఎగ్జామ్లు పరీక్షలు పెడితే నిన్న ఫైనల్కి రావడం అయితే జరిగిందనమాట. సో తీవ్ర ఈ జాప్యం జరిగిందని చెప్పవచ్చు. సో అభ్యర్థుల ఆందోళన నేపథ్యంలో ఎట్టకేలకు 7 నెలల తర్వాత మరి సోమవారం ఫైనల్ కీని tspsc తన వెబ్సైట్లో పెట్టిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకు JL సంబంధించి సో ఫైనల్ కీ వచ్చింది. త్వరలో GRL general ranking list కూడా రాబోతుందన్నమాట. రైట్, 25,000 మంది టీచర్ల నియామకాలు రద్దు చేశారు. మన దగ్గర కాదండి, పశ్చిమ బెంగాల్. సో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. సో కలకత్తా హైకోర్టు సంచలన తీర్పిచ్చారు. 2016 నాటి మొత్తం నియామకాలు కూడా రద్దు చేశారు. సో చెల్లవని స్పష్టీకరణ. సో 4 వారాల్లో జీతాలు కూడా వాపస్ చేయాలని చెప్పేసి ఉపాధ్యాయులకు ఆదేశం. మరి హర్షం వ్యక్తం చేసినటువంటి ఉద్యోగార్థులు. సో ఇదేందండి నాకు అర్థం కాదు. సో 2016 రిక్రూట్మెంట్ అంటే ఇది. సో దాదాపుగా 25,000 మంది టీచర్లు రిక్రూట్మెంట్ అయ్యారు దాని ద్వారా. సో అప్పుడు రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళందరినీ సో నియామకాలు రద్దు చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలుగా నువ్వు ఎంత జీతం అయితే తీసుకున్నావో ఆ యొక్క పైసలు కూడా డబ్బు కూడా మనీ వాపస్ ఇవ్వాలని చెప్పేసి మరి హైకోర్టు తీర్పు చెప్పడంతో సో సుప్రీంకోర్టులో మేము సవాల్ చేస్తామని చెప్పి చెప్పారనమాట. సో న్యాయ వ్యవస్థతో బీజేపీ కుమ్మక్కు ఇంకా అది మనకు అది అవసరం లేదు, కానీ రాజకీయాలు అవసరం లేదు. కానీ ఇక్కడ ఇంత సంచలనమైనటువంటి తీర్పు ఇవ్వడం మొట్టమొదటిసారిగా నేనైతే చూస్తున్నాను. సో ప్రాయోజిత ఎయిడెడ్ పాఠశాలలు జరిగిన టీచర్ల నియామకాలని అక్రమంగా తేలుస్తూ 25,753 మంది నియామకాలను కలకత్తా హైకోర్టు కలకత్తా హైకోర్టు సోమవారం రద్దు చేసిందనమాట. సో నియామక ప్రక్రియకు సంబంధించి తదుపరి దర్యాప్తు జరిపి 3 నెలల్లో మరి నివేదికను సమర్పించాలని చెప్పేసి మరి జస్టిస్ దెబాంగ్స్ బసక్, మొహమ్మద్ షబర్ రసీదులతో కూడినటువంటి మరి డివిజన్ బెంచ్ మరి అక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏంది అంటే జీతాలను కూడా వాపసు చేయాలని చెప్పేసి చెప్పారనమాట. అంటే ఏం లేదు, ఇక్కడ డివిజన్ బెంచ్ ఏంటంటే అక్రమంగా నియమితులైనటువంటి టీచర్లు, నాన్ టీచింగ్ సిబ్బందిని ఆదేశించిందనమాట. వారి నుంచి డబ్బును వసూలు చేసే బాధ్యతను ఆ జిల్లా కలెక్టర్లకు అప్పగించిందనమాట. అంటే ఆ రిక్రూట్మెంట్లో మన ఏదో ఒక ఫ్రాడ్ జరిగింది, సో ఏదో జరిగింది అన్నట్టుగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత మరి తీర్పియడం జరిగింది. మొత్తానికైతే అది విషయం. ఇక tet రాయనున్నటువంటి 48,000 మంది టీచర్లు, సో సర్వీస్ టీచర్లు మనకు 48,000 మంది అప్లై చేశారండి. సో ఈ ఏడాది మరి వీళ్ళు tet రాయనున్నారనమాట. సో 48,582 మంది పంతులు రాయనున్నారు. సో పేపర్ 1కి అయితేనేమో 9,756, పేపర్ 2కి అయితేనేమో 38,826. సో గణితానికి చూసుకుంటే కనుక 22,369, సోషల్ స్టడీస్లో చూసుకుంటే కనుక 16,457 మంది సర్వీస్ టీచర్లు దరఖాస్తు చేశారనమాట. సో శనివారం tet దరఖాస్తు మరి ముగియగా మొత్తం 48,582 మంది దరఖాస్తులు వచ్చారు. వీరంతా టెట్టులో అర్హత సాధించేందుకు నిరుద్యోగ అభ్యర్థులతో సమానంగా కుస్తీ పట్టనున్నారనమాట. సో వీళ్ళకు కొద్దిగా కష్టమే ఆ సిలబస్ అనేది, సైకాలజీ కానీ తర్వాత ఏదైనా కానీ కొంచెం మరి అన్ని చదవాల్సి ఉంటుంది. సో నిజంగా పరీక్ష అన్నమాట వీళ్ళకి. రైట్, అది అప్డేట్ అనమాట. టెట్కు 48,582 మంది ఉపాధ్యాయుల దరఖాస్తు ఈనాడు పేపర్లో కూడా సేమ్ వార్త రావడం జరిగింది. ఇక యూజీసీ నెట్కు సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి వచ్చింది. సియుఈటి నెట్ స్కోర్ల నార్మలైజేషన్ కు స్వస్తి పలుకుతున్నారు, ఈ ఏడాది నుంచి అమలు చేస్తారంట యూజీసీ. ఏంటి అసలు ఇది ఒకసారి చూద్దాం. Common university entrance test CUET అంటాం. సో అది కానీ తర్వాత నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ నెట్ రాసేటటువంటి విద్యార్థులకు మరి యూజీసీ శుభవార్త చెప్పిందనమాట. సో ఈ ఏడాది నుంచి ఈ రెండు టెస్టుల్లో స్కోర్ల నార్మలైజేషన్ కు ముగింపు పలుకుతున్నట్లు ప్రకటించిందనమాట. ఒక సబ్జెక్టుకు ఒకే షిఫ్ట్లో పరీక్షలు నిర్వహించనున్నారనమాట. అంటే ఇంతకుముందు షిఫ్ట్ వైజ్గా ఉంటుండే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ సబ్జెక్టు తీసుకుంటే యూజీసీ నెట్ రాసేవాడికి మార్నింగ్ షిఫ్ట్ ఒకరికి వస్తుంది, సాయంత్రం షిఫ్ట్ ఒకరికి వస్తుంది, ఈ విధంగా ఉంటుండే కదా. సో ఆ యొక్క మార్కులని నార్మలైజేషన్ చేసేవాళ్ళు. కానీ ఈ ఏడాది నుంచి మాత్రం అట్లా చెయ్యరంట. ఇక ఒకే షిఫ్ట్లో ఒకే సబ్జెక్టుకి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించనున్నారన్నమాట. సో దీనివల్ల నిర్వహించిన ఈ ఏడాది నుంచి ఈ రెండు టెస్టులకు స్కోర్ల నార్మలైజేషన్ అవసరం ఉండదని యూజీసీ చైర్మన్ మరి జగదీష్ కుమార్ చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, ఇదొక ముఖ్యమైనటువంటి అప్డేట్ అన్నమాట. అప్డేటు. నెక్స్ట్, రైట్, ఇది చూసాము. ఇంటర్ ఫలితాలకు అడ్డొచ్చిన మంగళవారం, రేపు ఇంటర్ ఫలితాలు రానున్నాయి. నెలాఖరులో మరి 10 ఫలితాలు కూడా రాబోతున్నాయి అన్నమాట. రైల్వే రక్షణ వ్యవస్థలో మీరు భాగమవుతారా? 4208 RPF executive constable పోస్టులు పడ్డాయండి. సో 10th class pass అర్హత ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మరి ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకొని ప్రిపేర్ అవ్వండి. 30న 10వ తరగతి ఫలితాలు రాబోతున్నాయి. సో 30వ తారీఖు రేపు ఇంటర్మీడియట్ ఫలితాలు రాబోతున్నాయి. రైట్, 27న లేదా మే 1న దోస్తు నోటిఫికేషన్, అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు నిర్వహించేటటువంటి డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ Telangana అనేటటువంటి దోస్తు నోటిఫికేషన్ మనకు రాబోతున్నది అనమాట. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మే 24న టిఎస్ పాలిసెట్. సో రాష్ట్రంలో పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించేటటువంటి ప్రవేశ పరీక్ష పాలిసెట్ 2024ని మే 24వ తేదీన మరి నిర్వహించనున్నారన్నమాట. సో ఆ రోజు ఎగ్జామ్ ఉండనున్నది. రైట్, సివిల్ సర్వీసెస్ శిక్షణను సద్వినియోగం చేసుకోండి. So Kakatiya IAS academy director, ప్రముఖ పోటీ పరీక్షల నిపుణుడు అమర్నాథ్ ఆధ్వర్యంలో మరి 50 మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉచిత శిక్షణ తరగతులు నిర్వహించనున్నారంట. సో శిక్షణ తరగతులు ఈ నెల 24న ప్రారంభమవుతాయి. సో ఎవరైనా ఉంటే గనక ఈ నెంబర్లకు మరి కాల్ చేసి మరి సంప్రదించి కనుక్కోండి, వివరాలు కనుక్కోండి, ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఇది. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.